రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మాజీ మంత్రి malla reddy కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అని చెప్పేసి ఒక పుకారు వస్తుంది, దీన్ని మీరేమంటారు?
యా, ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్నది కాదు. మన ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా malla reddy కాంగ్రెస్లో చేరబోతున్నాడని వచ్చింది. బట్ malla reddy కూడా దానికి కొంత దోహదం చేసే విధంగా మాట్లాడడం అది జరిగింది. కానీ మళ్ళీ ఆయన చాలాసార్లు లేదు, నేను బీఆర్ఎస్లోనే ఉంటాను అన్నాడు. అయితే మల్లారెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య గతంలో చాలా రకాల గొడవలు జరిగాయి. malla reddy తీవ్ర స్థాయిలో రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడడం, తొడగొట్టి ఛాలెంజ్ చేయడం, ఇవన్నీ చేశాడు. అప్పుడేమనుకున్నా అంటే malla reddy మళ్ళీ మనమే వస్తాము, రేవంత్ రెడ్డి సీఎం అయ్యేది ఏముందిలే అని అనుకున్నాడు. అందుకని ఫుల్గా రెచ్చిపోయాడు. ఆయన కొంత కామెడీ విలన్ కైండ్ ఆఫ్ ఇది ఉంటుంది ఆయనలో, అంటే కామెడీ కూడా చేస్తుంటాడు. అలాగా కామెడీ కింద తన అనేక రకాల అరాచకాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ముఖ్యంగా ఆయన మీద ఉన్న అభియోగాలు ఏంటంటే ల్యాండ్స్ని విపరీతంగా ఆక్యుపై చేసేసి బిల్డింగ్స్ కట్టేయడం, రోడ్లు వేసేయడం, ఇవన్నీ చేశాడనేది గతంలో రేవంత్ రెడ్డి కూడా స్పెసిఫిక్గా ఆరోపించాడు కూడా. అయితే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ప్రత్యర్థుల మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, జగన్కి రేవంత్ రెడ్డి కంపేర్ చేసినప్పుడు జగన్కి ఉండే ప్రతికూలతలు రేవంత్ రెడ్డికి ఇక్కడ లేవు. జగన్కి అక్కడ ఏ పని చేయాలన్నా మీడియా విపరీతంగా యాక్టివ్గా ఉంటుంది తెలుగుదేశం తరపున, కోర్టులు, న్యాయ వ్యవస్థ తెలుగుదేశం దాన్ని మేనేజ్ చేసే స్థాయిలో ఇక్కడ బీఆర్ఎస్ మేనేజ్ చేయలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఈ malla reddy వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన బిల్డింగుల్ని జేసీబీలు తీసుకుని కూలగొట్టారు. అదే అక్కడ కానీ చేస్తుంటే విత్ ఇన్ 1 అవర్లో స్టేజ్ ఇచ్చి ఉండేవాళ్ళు వాళ్ళు. సో నైట్లో అర్ధరాత్రిలో కూడా స్టేలు తెచ్చిన సందర్భాలు ఉన్నాయి తెలుగుదేశం వాళ్ళు. అక్కడ మన 2 ఏళ్ల పాటు అయితే కోర్టుల ద్వారానే పరిపాలన నడిచిందని చెప్పచ్చు, లేదా పరిపాలన నడవకుండా ఉన్నిందని చెప్పచ్చు. సో పరిపాలన నడవాలన్నా నడవకుండా ఉండాలన్నా కోర్టులే గైడ్ చేసే పరిస్థితి అక్కడ ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆ వెసులుబాటు ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి ఇక్కడికి రాగానే అగ్రెసివ్గా బీఆర్ఎస్ నాయకుల మీదకి వెళ్తున్నాడు. అనేక కుంభకోణాలు ఉన్నాయని చెప్పి వాటిని అంతా బయటికి తీయడం చేస్తున్నాడు. కూలగొట్టడం కూడా స్టార్ట్ చేశాడు. అది మన ప్రగతి భవన్ ముందు ఉన్న దీంతో అది మొదలైంది. సో నిన్న పెద్ద ఎత్తున రోడ్డు, తర్వాత 2 పర్మనెంట్ బిల్డింగ్స్, ఒక 6-7 షెడ్లు, వీటిని నిన్న కూలగొట్టినట్టు చెప్తున్నారు. ఈ మర్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన malla reddy అల్లుడు అనమాట. సో అల్లుడు, దాంతో ఇప్పుడు మల్లారెడ్డికి ఒక్కసారిగా షివరింగ్ వచ్చినట్టుగా అర్థమవుతుంది. దాంతో నిన్న అర్లీ మార్నింగ్ 7 గంటలకే తన ఫ్రెండ్ మందా సంజీవ్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుడు, ఆయన్ని తీసుకొని వెళ్ళి రేవంత్ రెడ్డికి క్లోజ్ ఫ్రెండు సలహాదారు ఆయన వేం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోయాడని, 7 గంటలకి ఆయన షాక్ అయ్యాడని, నా ఇల్లు ఎలా కనుక్కొని వచ్చావు నువ్వు అంటే మీ ఇల్లు తెలంగాణలో తెలియని వాళ్ళు ఎవరున్నారు అని చమక్కులేశాడని చెప్తున్నారు. సో 3 గంటలు ఆయనతో సమావేశం అయ్యాడు. ఎట్లన్నా నాది ఆపు, ఈ కూలగొట్టడం ఆపమని మీ ఫ్రెండ్కి చెప్పు అంటే నేనేం చేయలేను, నేనేం మీకు హెల్ప్ చేయలేను అని ఆయన అన్నాడని, కనీసం నాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పించు, నేను వెళ్ళి మాట్లాడతానని ఈయన చెప్పాడనేది ఒక వెర్షన్. రెండో వెర్షన్ ఏంటంటే నేను నా కొడుకు కాంగ్రెస్లో చేరిపోతాం, అల్లుడిని కూడా తీసుకొస్తాను, అల్లుడు వచ్చి మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, కొడుకు డాక్టర్ భద్రారెడ్డి, అతను ఇప్పుడు ఎంపీగా కంటెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. సో అతను కూడా మల్కాజిగిరి నుంచి చేద్దాం అనేది ఉంది. బిగినింగ్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేద్దాం అనుకున్నాడు, బట్ బీఆర్ఎస్ అక్కడ ఓటిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మనం ఓపెనింగ్ ఎంట్రీ ఓటమితో ఎంట్రీ అవ్వడం ఎందుకనేది ఆ భద్రారెడ్డి అనుకుంటున్నట్టు తెలిసింది. రెండోది పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, డబ్బులు పోతుంది. రెండోది మనం ఓటమితో ఎంటర్ అయినట్టు ఉంటుంది కెరీర్, అందుకని కాంగ్రెస్ అయితే ఖచ్చితంగా గెలిచే పరిస్థితి ఉందని సో భద్రారెడ్డి ట్రై చేస్తున్నట్టు, దాని కొడుకు కోసం malla reddy ట్రై చేస్తున్నట్టు చెప్తున్నారు. తర్వాత బీజేపీలోకి కూడా వెళ్దాం అనుకున్నారు, కానీ బీజేపీ కంటే కూడా కాంగ్రెసే బెటర్ అన్న నిర్ణయానికి అయితే వాళ్ళు వచ్చారు. ఎందుకంటే బీజేపీ సెంట్రల్లో పవర్ ఉండొచ్చేమో కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిని ఆపాలంటే బీజేపీ ఆపలేదు అనేది వాళ్ళకున్న అవగాహన. సో అందుకని ఇప్పుడు భద్రారెడ్డిని ముందు కాంగ్రెస్లో చేర్చి తనకి టికెట్ ఇప్పించాలని ట్రై చేస్తున్నారు. బట్ కాంగ్రెస్ నుంచి ఆల్రెడీ బండ్ల గణేష్, మన అల్లు అర్జున్ వాళ్ళ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత వీళ్ళ తమ్ముడు రేవంత్ రెడ్డి తమ్ముడు కొండలరెడ్డి, వీళ్ళు ట్రై చేస్తున్నారు అనేది టాక్ వచ్చింది. బట్ కొండలరెడ్డి కానీ మా తమ్ముళ్ళు ఎవరు కూడా కంటెస్ట్ చేయట్లేదని రేవంత్ రెడ్డి చెప్పాడు. చెప్తూ దాంతోపాటు ఇంకొక మాట కూడా అన్నాడు, అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళని మేము తీసుకెళ్తాము ముందుకని. రేపొద్దున అధిష్టానం కొండలరెడ్డిని నియమిస్తే కొండలరెడ్డితోనే వెళ్తారు కదా, కాబట్టి ఆ పాజిబిలిటీ ఉంది. ఎందుకు ఉందని చెప్తున్నా అంటే కొండలరెడ్డి మీద ఆల్రెడీ ఫ్లెక్సీలు వేయడం ఇవన్నీ చేస్తున్నారు మల్కాజిగిరిలో. మొన్న ఆయనకి హార్ట్ ప్రాబ్లం వస్తే కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున దాని మీద కూడా అనుచరులంతా ఆందోళన వ్యక్తం చేయడం ఇవన్నీ చేశారు. కాబట్టి ఆ పాజిబిలిటీని కూడా కొట్టేయలేం. సో ఈ కాంటెక్స్లో మరి భద్రారెడ్డికి వాళ్ళు ఇస్తారా లేదనేది ఒకటి చూడాలి. కానీ బీఆర్ఎస్ వర్గాలు ఏం చెప్తున్నాయంటే భద్రారెడ్డి కాంగ్రెస్లో, భద్రారెడ్డి కానీ malla reddy కానీ కాంగ్రెస్లో చేరరు, ఓన్లీ ఈ కూలగొట్టిన అంశాన్ని మాట్లాడడానికి వెళ్ళారు అనేది చెప్తున్నారు. ఇంకోవైపు malla reddy డీకే శివకుమార్ ద్వారా కూడా ప్రెజర్ చేద్దామని ట్రై చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఆయన కాంగ్రెస్ నాయకులే కొంతమంది సలహాలు ఇచ్చారని, రేవంత్ రెడ్డి నీ విషయంలో మాట వినేట్టుగా లేడు, అధిష్టాన వర్గం నుంచి నువ్వు చెప్పించగలిగితేనే రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేయొచ్చు, లేదంటే నీ మీద పర్సనల్గా అతను గ్రడ్జి పెట్టుకున్నాడు, ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం అయితే చేస్తాడని కాంగ్రెస్ వాళ్ళే ఈయనకి సలహాలు ఇచ్చారని చెప్తున్నాడు. అందువల్ల ఈయన డీకే శివకుమార్ని ట్రై చేస్తున్నాడు. ఈయన చిన్న కోడలు డాక్టర్ ప్రీతి అని కన్నడ అమ్మాయి, తను అక్కడ డాక్టరు. సో తన ద్వారా డీకే శివకుమార్ని ట్రై చేస్తున్నాడని చెప్తున్నారు. మరి ఇది ఎంత వర్కౌట్ అవుతుందనేది చూడాలి. ఎందుకంటే మామూలుగానే దాని క్యారెక్టర్ స్టిక్ పాలసీ అని పాతకాలం ఉంది. అంటే ఒకరిని స్టిక్ ద్వారా కొడతా ఉంటే వాడు మా ఇంకోవైపు క్యారెట్ చూపిస్తే మన దగ్గరికి వచ్చి టీమ్ అయిపోతాయి. మామూలుగా వైల్డ్ యానిమల్స్ని టేమ్ చేసే మెథడ్ అదే. ఏనుగుని ట్రెంచ్ మెథడ్ అంటారు. అంటే ఏనుగుని ఒక ఫారెస్ట్లో పెద్ద గుంత తవ్వి దాని మీద ఆకులో పెట్టేసి ఏనుగుల్ని చేజ్ చేస్తున్నప్పుడు ఒక ఏనుగు పడిపోతుంది. పడిపోయినాక దాన్ని ఒకడు వచ్చి అంకుశంతో పొడుస్తూ ఉంటాడు, ఇంకొకడు వచ్చి చెరుకు పెడతాడు. ఈ ఏనుగు మెల్లగా చెరుకు పెట్టేవాడి వైపు మాలిమవుతుంది. సో అలాగా పొలిటికల్ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేస్తాయంటే ప్రత్యర్థుల్ని ఒకడు అంకుశంతో పొడుస్తుంటే ఇంకొకడు వెళ్ళి దాన్ని నువ్వు రారా బాబు నీకు ఇది చేస్తానని పిలుస్తుంటాడు. అది ఫైనల్గా మన ఫోల్డ్లోకి వచ్చేస్తుంది. అలాగా బీజేపీ ఇదే స్థాయిలో చేస్తుంటుంది. బీజేపీ ఏంటంటే ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీయడం ఇవన్నీ చేస్తుంటుంది. ఒకసారిగా దాంట్లోకి వెళ్ళిపోతే ఆయన శరద్ పవార్ చెప్పినట్టుగా వాళ్ళది వాషింగ్ మిషన్ అనమాట బీజేపీ. వాషింగ్ మిషన్లోకి వెళ్ళగానే అన్నీ క్లీన్ అయిపోతాయి బట్టలంతా. సో వాషింగ్ మిషన్లోకి వెళ్తావా జైలుకి వెళ్తావా అనే టూ ఆప్షన్స్ ఉంటాయి అక్కడ. అదే ఆప్షన్ అందరూ ఇస్తుంటారు. ఇప్పుడు జగన్ కూడా అదే చేశాడు, అంతకుముందు చంద్రబాబు కూడా అదే చేశాడు. అంటే ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడం, మరోవైపు వాళ్ళకి తాయిలాలు, బహుమతులు, వాళ్ళకి ఏదైనా పదవులు ఇవన్నీ చూపించడం. దాంతో వాళ్ళు అనివార్యంగా ఆ పార్టీ నుంచి ఇట్లా వస్తారు. మేబీ కాంగ్రెస్ కూడా, రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ని నిర్వీర్యం చేయాలంటే డైరెక్ట్గా డీల్ చేసి వాళ్ళకి వాళ్ళ పార్టీలో నుంచి ఎక్కువ మందిని ఒకేసారి తీసుకోకుండా చాలా తీవ్రంగా బీఆర్ఎస్ మీద చేస్తున్నట్టుగా ఒక డ్రామా ఆడి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళల్లో చాలామంది వచ్చినప్పుడు డోర్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ సగం ఖాళీ అయిపోయింది అనుకోండి. దానివల్ల రెండు రకాల ప్రయోజనాలు. ఒకటి, బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ కాంగ్రెస్సే ఉంటాయి, అప్పుడు కాంగ్రెస్కి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది తెలంగాణలో. కాబట్టి రేవంత్ రెడ్డి చెప్తున్నట్టుగా 10 ఏళ్ల పాటు ఆయన సీఎంగా ఉండదలుచుకున్నాడు, కాంగ్రెస్ అధికారంలో ఉంచాలని ఆయన ప్లాన్ చెప్తున్నాడు కూడా. ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం 10 ఏళ్ళు ఉండింది, తర్వాత కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉండింది, తర్వాత బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఉండింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉంటుంది అనేది ఆయన వెర్షన్. సో అది జరగాలంటే బీఆర్ఎస్ని నిర్వీర్యం చేయాలి. ఎందుకంటే బీఆర్ఎస్కి ఇప్పటికి కూడా పొటెన్షియల్ ఓట్ షేర్ ఉంది, ఓన్లీ 1.8% మాత్రమే గ్యాప్ ఉంది ఇద్దరి మధ్య. కాబట్టి బీఆర్ఎస్ను వీక్ చేయకుండా కాంగ్రెస్కి పటిష్టమైన పునాది అనేది ఏర్పడదు. అందుకని రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ముందు వాళ్ళకి స్టిక్ చూపిస్తున్నాడు, కర్ర చూపిస్తున్నాడు. మెల్లగా కర్ర నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు క్యారెట్ని ఎంచుకుంటూ వస్తారు. అలాగా ఈయన మీద, వీళ్ళ అల్లుడి మీద దాడులు చేయడం వల్ల వాళ్ళు ఇప్పుడు శరణు నువ్వే శరణు అన్యదా ఏదో ఉంది కదా శ్లోకం, అలాగా వస్తున్నారు. సో ఇది ఎంత వర్కౌట్ అవుతుందని చూడాలి. నాకు తెలిసి ఎలక్షన్ లోపల అయితే కాకపోవచ్చు, ఎలక్షన్ తర్వాత అయితే గేట్లు ఓపెన్ అవుతాయి.
Okay sir, thank you.